వనపర్తి జిల్లాలోని జూనియర్ కళాశాలల విద్యా ప్రమాణాలు మెరుగుపరచడం కోసం ఈ నెల 15 వరకు తనిఖీలు నిర్వహిస్తున్నట్లు డీఈఓ ఎర్ర అంజయ్య తెలిపారు. బోర్డు సూచనల మేరకు విద్యార్థుల హాజరు, సిలబస్, సిబ్బంది పనితీరు, పలు రికార్డులను పరిశీలిస్తున్నట్లు తెలిపారు. సకాలంలో సిలబస్ పూర్తి చేసి వెనుకబడిన విద్యార్థులపై శ్రద్ధ చూపే విధంగా అధ్యాపకులకు సూచిస్తున్నట్లు తెలిపారు. ఇప్పటికే కొన్ని కళాశాలల్లో తనిఖీలు నిర్వహించినట్లు ఆయన పేర్కొన్నారు.
ఇంటర్ బోర్డు కార్యదర్శి కృష్ణ ఆదిత్య గారి ఆదేశానుసారము వనపర్తి జిల్లా వ్యాప్తంగా నవంబర్ 1 నుంచి 15 వరకు జిల్లాలో ఉన్నటువంటి అన్ని కాలేజీలు, ప్రభుత్వ, ప్రభుత్వ రంగ, ప్రైవేటు యాజమాన్యంతో నిర్వహించబడే కళాశాలలన్నీ కూడా తనిఖీ చేయడం జరుగుతుంది. ప్రతిరోజు నాలుగు కళాశాలల చొప్పున తనిఖీ చేయడం జరుగుతుంది. ఇప్పటికీ 4 రోజుల నుంచి 16 కాలేజీలను తనిఖీ చేయడం జరిగింది. తనిఖీ చేసే సందర్భంలో ప్రతి కళాశాలను సందర్శించి కళాశాలలో వారు మెయింటైన్ చేసినటువంటి ప్రతి రిజిస్టర్ని, రికార్డుని పరిశీలించడం జరుగుతుంది. అడ్మిషన్ రిజిస్టర్స్ కావచ్చు, క్యాష్ బుక్స్ కావచ్చు, ఎఫ్ఆర్ఎస్ కానీ, ఈ మధ్య కాలంలో సెక్రటరీ గారు ఇచ్చినటువంటి మైనర్ రిపేర్స్ కింద ఇచ్చినటువంటి ఫండ్స్ ప్రాపర్గా యూటిలైజ్ అవుతున్నా లేదా, మైనర్ వర్క్స్ యొక్క స్టేటస్ ఏంటి, అదే రకంగా స్పోర్ట్స్ కొరకు 10,000 ఇవ్వడం జరిగింది. ఆ స్పోర్ట్స్ మెటీరియల్ తెచ్చారా లేదా, స్టాక్లో ఎంటర్ అయిందా లేదా, ఎవ్రీ వీక్ గేమ్స్ ఆడిపిస్తున్నారా లేదా, ఆ స్టేటస్ అన్ని కూడా మేము వెరిఫై చేయడం జరుగుతుంది. దానిలో భాగంగా ప్రతి నెల సిఎఫ్ఎం కింద, కాలేజీ ఫెసిలిటీ మెయింటెనెన్స్ కింద ఆ స్ట్రెంత్ని బట్టి ఒక్కొక్క కాలేజీకి కొంత అమౌంట్ ఇవ్వడం జరిగింది. అది స్కావెంజర్, స్వీపర్, అంటే కళాశాల యొక్క పరిశుభ్రత గురించి గౌరవ సెక్రటరీ గారు మాకు కొంత ఫండ్ ఇవ్వడం జరిగింది. ఇవన్నీ కూడా ప్రాపర్గా యూటిలైజ్ అవుతున్నాయా లేదా, కళాశాలలు శుభ్రంగా ఉన్నాయా లేదా, దాంతోపాటుగా ముఖ్యంగా ఇప్పుడు ఎగ్జామినేషన్ షెడ్యూల్ కూడా వచ్చింది కాబట్టి ఇన్ టైంలో సిలబస్ కంప్లీట్ చేసి ఎగ్జామ్స్ కొరకు విద్యార్థులను సమాయత్తం చేయాలనే ఉద్దేశంతో సెక్రటరీ గారు మాకు ఈ ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దీంతో ఏంటంటే జూనియర్ కాలేజీలు బలోపేతం అవుతాయి. ముఖ్యంగా ప్రభుత్వ కళాశాలల పనితీరు మెరుగుపడుతుంది. ఈ జవాబుదారీతనం ఉంటే ఇంకా అలర్ట్గా ఉంటారు. ఎఫ్ఆర్ఎస్ సిస్టమ్ వచ్చిన తర్వాత విద్యార్థుల హాజరు శాతం కూడా బాగా పెరిగింది. ఎఫ్ఆర్ఎస్ వల్ల విద్యార్థికి అతను కాలేజీకి వచ్చినా మెసేజ్ వెళ్తుంది, రాకపోయినా మెసేజ్ వెళ్తుంది. స్టూడెంట్ ఇవాళ రాలేదంటే వాళ్ళ పేరెంట్కి ఇవాళ ఆబ్సెంట్ అనే మెసేజ్ వెళ్తుంది, వస్తే కూడా ప్రజెంట్ అనే మెసేజ్ వెళ్తుంది. ఇలాంటి మహత్తరమైనటువంటి కార్యక్రమాలు ఇంటర్మీడియట్ విద్యా వ్యవస్థలో ఈ ఇంటర్ బోర్డు సెక్రటరీ గారు ప్రారంభం చేయడం జరిగింది. కాబట్టి ఇక్కడ నుంచి ఇంటర్మీడియట్ కళాశాలకు మంచి రోజులు వస్తాయని తెలియజేసుకుంటున్నాను.